భారత్ పాకిస్తాన్ల మధ్య మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. అది ముఖ్యంగా ఏదైతే మొన్న మాట్లాడారో భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గట్టిగా పాక్ను హెచ్చరించారు. అదేవిధంగా భారత ఆర్మీ చీఫ్ త్రివేది కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు పాకిస్తాన్కి. పాకిస్తాన్ ఏమైనా ఎక్స్ట్రాలు చేస్తే భౌగోళికంగా చాలా మార్పులు జరిగిపోతాయని చెప్పి కౌంటర్ ఇస్తే, అదేవిధంగా భారత్ ఆర్మీ చీఫ్ త్రివేది కూడా పాకిస్తాన్ ప్రపంచ పటంలో లేపేస్తాం, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఆపకపోతే అనే విషయాన్ని చెప్పుకొని వచ్చారు. ముఖ్యంగా ఇప్పుడు ఎందుకు పాకిస్తాన్ పై కౌంటర్ ఇవ్వాల్సి వస్తుందంటే, పాకిస్తాన్ ఈ మధ్యన ఏదైతే సౌదీ అరేబియాతో ఒప్పందం చేసుకుందో ఈ రక్షణ ఒప్పందం, అప్పటి నుంచి భారత్ పై అక్కసు కక్కుతూనే వస్తుంది. మళ్ళీ ఈ ఉగ్ర స్థావరాలను పునర్నిర్మాణం చేసుకోవడం వంటివి జరుగుతున్నాయి. ఇదే సందర్భంలో ఈ భారత్ అయితే గట్టిగా కౌంటర్ ఇచ్చింది. దీనికి వ్యతిరేకంగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఏం మాట్లాడుతున్నాడంటే, విమాన శకలాల కింద భారతదేశాన్ని పాతి పెడతాను అని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే వాస్తవంగా చూసుకుంటే మొన్న ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగింది? అమెరికాకు చెందిన F-16 జెట్లతో సహా కనీసం 15 పాకిస్తాన్ సైనిక విమానాలను ధ్వంసం చేసింది మన భారత సైన్యం. తొమ్మిది ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది, విమానాశ్రయాలను ధ్వంసం చేసింది. దీన్ని తట్టుకోలేక పాకిస్తాన్ కాళ్ళ బేరానికి వచ్చింది. దీంతో యుద్ధం భారత్తో విరమించింది. ఇది జరిగింది కదా. ఎంత జరిగినా మళ్ళీ పాకిస్తాన్ తీరు మారలేదు. దీంతో పాకిస్తాన్కి అంతం తప్పదా అనేదే చూడాలి.